ఇంజనీరింగ్ సీట్ల కౌన్సిలింగ్లో జరిగిన అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపట్టాలని తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. గర్ల్స్ కోటా సీట్లను బాయ్స్కి ఎలా కేటాయిస్తారని బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షులు వేముల రామకృష్ణ ప్రశ్నించారు. హైదరాబాద్ కాచిగూడలో ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులతో కలిసి రామకృష్ణ మాట్లాడారు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కన్వీనర్ కోటాలో ఓపెన్ గర్ల్స్ కోటా క్రింద కేటాయించాల్సిన సీట్లను అబ్బాయిలకు కేటాయించడం విద్యామండలి అధికారుల బాధ్యతారాహిత్యాన్ని అని అన్నారు. దీనివల్ల వేలాది మంది అర్హులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని పేర్కొన్నారు. ఇంజనీరింగ్ కళాశాలల్లో ఫీజుల నియంత్రణ చట్టం అమలు కాకపోవడం వల్ల యాజమాన్యాలు అందిన కాడికి దోచుకుంటోందని విమర్శించారు. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని కోరారు. ఇప్పటికే చాలా కళాశాలల యాజమాన్యాలు బకాయిలు ఉండటం వల్ల విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వడం లేదన్నారు. దాని కారణంగా విద్యార్థులు ఉన్నత చదువులకు దూరం అవుతున్నారన్నారు. ప్రభుత్వం తక్షణమే విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని రామకృష్ణ విజ్ఞప్తి చేశారు.
బకాయిలు కూడా చెల్లించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్కన ఉద్యోగాలు వస్తే సర్టిఫికెట్లు కావాలని అడిగితే కొన్ని కళాశాలలు అయితే బాండ్ పేపర్ రాసివ్వండి అప్పుడు ఇస్తాము, లేకపోతే మేము మా దగ్గర పెట్టుకుంటాము, ఏదో ఒకటి మా దగ్గర పెట్టుకుంటామని చెప్పి బాండ్ పేపర్లు రాపించుకున్న పరిస్థితి రాష్ట్రంలో తయారైంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇదేనా విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటాం అని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇదేనా మీరు విద్యార్థుల పైన చూపించే చొరవ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్కన అనేకమైన భూములు అమ్ముతా ఉన్నారు, భూములు అమ్మించి రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, భూములు అమ్మద్దు, అక్కడ భూముల చోట్ల సంక్షేమ హాస్టల్స్ కి సొంత భవనాలు కట్టాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉన్న ప్రతి సంక్షేమ హాస్టల్స్ అద్దె భవనాలలో కొనసాగుతా ఉన్నాయి. అద్దె భవనాల్లో కొనసాగడం వల్ల 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయినప్పటికీ కూడా అద్దెలు చెల్లించడం లేదు. అద్దెలు చెల్లించకపోవడం వల్ల ఓనర్లు తాళాలు వేస్తా ఉన్నారు. అనేకమైన సార్లు కమిషనర్లకి ఆర్ కృష్ణన్న గారు మరి విద్యార్థులకి ఎట్లా ఏ విధంగా చేస్తారని చెప్పి కృష్ణన్న గారు అనేకమైన పోరాటాలు చేస్తా ఉన్నాం. తెలుగు సంక్షేమ భవన్ కావచ్చు, ఇందిరా పార్క్ కావచ్చు, ప్రతి చోట ఏఎన్ టెంటే లేదు, ప్రతి చోట ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో టెంట్లు వేసి ఎక్కడిదక్కడ పోరాటాలు చేస్తే అంతో ఇంతో సంక్షేమ హాస్టల్స్ నడుస్తున్నాయి. స్కాలర్షిప్లు అంతో ఎంతో రూపాయలు 2 రూపాయలు రిలీజ్ చేస్తా ఉన్నారు. ఆ రిలీజ్ చేసింది కూడా పెద్ద పెద్ద బడా నేతలకి, పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలకి రిలీజ్ చేస్తారు తప్ప డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే విద్యాశాఖ మంత్రిని పెట్టాలి, తక్షణమే ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి. లేని పక్షంలో రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాం, ఎక్కడికక్కడ మంత్రులు అడ్డుకుంటాం. రాబోయే రోజుల్లో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.